హైడ్రా విషయంలో ఎటువంటి భయాందోళనలు అక్కర్లేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. అంబర్పేటలో పర్యటించిన రంగనాథ్ బతుకమ్మ కుంట పునరుద్ధరణపై స్థానికులతో చర్చించారు. అనంతరం మాట్లాడుతూ బతుకమ్మ కుంటలో నివాస స్థలాల జోలికి వెళ్లబోమని స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండు లెక్కల ప్రకారం బతుకమ్మ కుంట పదహారు పాయింట్ ఒకటి మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉందని, కానీ ప్రస్తుతం ఐదు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలకు కుచించుకుపోయిందన్నారు. స్థానికుల విజ్ఞప్తితోనే బతుకమ్మ కుంట పునరుద్ధరణకు హైడ్రా నిర్ణయం తీసుకుందన్నారు. అన్ని పార్టీల నేతలు కూడా బతుకమ్మ కుంట పునరుద్ధరణ కోసం తనను కలిశారని, త్వరలోనే హైడ్రా ఆధ్వర్యంలో పునరుద్ధరణ చర్యలు ప్రారంభమవుతాయని చెప్పారు. అన్ని శాఖల అధికారులతో ఇప్పటికే చర్చించామన్నారు. ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. రెండు నెలల్లో బతుకమ్మ కుంటను పునరుద్ధరిస్తామన్నారు. హైడ్రా ఎఫెక్ట్తో నగరంలో రిజిస్ట్రేషన్లు పడిపోయాయని వస్తున్న ప్రచారంపై స్పందిస్తూ గతంలో కంటే రిజిస్ట్రేషన్లు పెరిగాయని హైడ్రా కమిషనర్ పేర్కొన్నారు.
ఆర్డినెన్స్ ద్వారా కూడా మాకు సంక్రమించింది కాబట్టి మేము చేస్తాం. ఇది ఏదో అయి కూలుస్తారు ఈ కూలుస్తారు అని ఒక భయభ్రాంతులు తీసుకురావటం అవసరం లేదు. ఎందుకంటే ఈ నివాసాలు ఇప్పుడు ఇక్కడ వచ్చాం చూసాం, ఇల్లులు చాలా ఉన్నాయి చుట్టుపక్కల. వాళ్ళు ఆక్రమించినా కానీ కూడా దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో టచ్ కూడా చేయరు. ఖాళీగా ఉన్న ప్రాంతాన్ని రివైవ్ చేస్తున్నాం. పర్పస్ కూడా అదే, చెరువుల్ని కూడా అంటే హైడ్రా కూల్చివేతలు అనేది కేవలం కూల్చివేతలే కాదు, ఆ కూల్చివేతల వెనకాల కూడా ఇది చెరువు పునరుద్ధరణ అనేది ఒక బృహత్ కార్యం ఉంది అనేది మీకు చెప్పడానికి ఎక్కడెక్కడైతే కనుక హైడ్రా డిమాలిష్ చేసిందో ఆ చెరువుల్ని కూడా మేము టేకప్ చేస్తాము. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది, ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టమైన సూచనలు ఆదేశాలు ఇచ్చారు. ఇచ్చేసి ఈ చెరువులన్నింటినీ కూడా పునరుద్ధరణ చేసి ఆ ప్రాంతంలో ఆ నీరు అంతా కూడా ఎక్కడెక్కడ చెరువు అక్కడ మొత్తం వాటర్ లాగింగ్ అవుతుందో లేకపోతే అక్కడ ఇళ్లలోకి వచ్చి నీళ్లు నిలుస్తుందో అవన్నీ కూడా చెరువులోకి వచ్చేటటువంటి విధంగా ఆ చుట్టుపక్కల కూడా రిక్రియేషన్ మంచిగా అంతా అదొక మంచి వాకింగ్ దీనికి అయ్యేటట్టు రిక్రియేషన్ జోన్గా తయారు చేసేటటువంటి విధంగా అక్కడ ప్రజలందరూ కూడా ఇది హైడ్రా ఊరినే కూలుస్తుంది అనేది కాదు, ఇదిగో ఈ పునరుద్ధరణ కూడా చేస్తుంది అనేటటువంటి ఒక